ఈరోజు మన పార్లమెంట్ సభ్యులు వెంకట మిథున్ రెడ్డి గారిని ఈ కూటమి ప్రభుత్వం అక్రమ అరెస్టు చేయడం ఎంతో బాధాకరం. ఎందుకంటే ఈయన మూడుసార్లు పార్లమెంటు సభ్యులుగా కొనసాగుతున్నారు. ఎంతో ప్రజాదరణ ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు కేవలం కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా కొనసాగాడు. ఈరోజు మళ్ళీ మాయ మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఈరోజు మళ్ళీ అధికారంలో కూర్చున్నారు. అయితే ఈరోజు సంక్షేమాన్ని, అభివృద్ధిని కొనసాగించకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కొనసాగిస్తున్నారు. ఇది ఎంత మటుకు సమంజసమో ఒకసారి కూటమి నాయకులు మేము అడుగుతున్నాం సూటిగా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి పద్నాలుగు మంది రిమాండ్ జరుగు జరి చేయడం జరిగింది. ఈ రోజు వరకు ఇంకా నలభై ఎనిమిది మంది షార్ట్ షీట్లు చేశారట. ఏంటండి ఇది, ఇంత అన్యాయమా? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు ఎవరున్నా వాళ్ళు అరెస్ట్ చేయడం ఇది ఎంత మటుకు సమంజసమో ఒకసారి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులను సూటిగా అడుగుతున్నాం. మరి ఇలాంటి నీచ రాజకీయాలు చేయకూడదు. ఎవరైనా సరే తప్పు చేసిన వారిని శిక్షించాలి. ఇదెందుకు తప్పుడుగా తప్పుడు కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేసి ప్ర సస్య ప్రజలు సస్యశ్యామలంగా ఉన్నటువంటి ఊర్లలో, పచ్చటి ఊర్లలో నాయకుల మీద చిచ్చులు పెట్టి ఇలాంటి చేయడం ఎంతమటుకు సమంజసమో ఒకసారి కూటమి ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా. అంతేకాకుండా ఈరోజు ధర్మాసనం ఉంది నీతిగా. ఆ ధర్మాసనం నిజంగానే రేపు మా మిథున్ రెడ్డి గారికి కూడా వెంటనే న్యాయం జరుగుతుందని చెప్పి కూడా మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు ఇలాంటి ఇంకా ఎంతోమందిని జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఎవరుంటే అత్యంత సన్నిహితుల వాళ్ళందరినీ ఇదే పరిస్థితి ఉంది చేయడం, అక్రమ అరెస్టులు. మరి ఆ రోజు మా మిథున్ రెడ్డి గారు చెప్పారు, ఎంపీ గారు, అయ్యా రౌడీయిజాన్ని గూండాయిజాన్ని జగిలిపోతామని చెప్పి ఏ కోచాన్ని కూడా మేము భయపడము, ఎందుకంటే మాకు అవన్నీ ముఖ్యం కాదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో కూడా అదే పరిపాలనలో ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా ఆయన మీద అక్రమైనటువంటి ఏదో చిన్న ఇన్సిడెంట్ జరిగితే దాన్ని చిత్రీకరించి లేనిపోయినటువంటి అన్ని కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్ చేసి ఆ రోజు కూడా జైలు వేయించడం జరిగింది. ఇది కేవలం అది సంక్షేమం అభివృద్ధి పైన సాధిస్తే ప్రభుత్వం మంచి పేరు వస్తుంది. కానీ ఇలాంటి అక్రమ కేసులు పెట్టి తప్పుడు కేసులు బనాయించి చేయడం ఎంతో బాధాకరమైనటువంటి విషయాన్ని మేము కూడా తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి రోజుల్లో, జరగబోయే రోజుల్లో కూడా మా నాయకులు వైసీపీలో పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఇటువంటి కేసులకు ఎవరు కూడా భయపడరని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నాం.